Hi, welcome to View Point. దేశంలో ఎన్నికల పండుగకు ముహూర్తం ఖరారైంది. సో మార్చి ఇరవైన మొదటి నోటిఫికేషన్ రాబోతోంది. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కాబోతున్నాయి. మొత్తం డెబ్బై ఐదు రోజులు. సహజంగా ఏ పండుగ కూడా సహజంగా మనకి రంజాన్ అయినా ముప్పై రోజులు వస్తుంది, సంక్రాంతి అయినా పండుగ నెల స్టార్ట్ నుంచి ఒక ముప్పై రోజులు ఉంటుంది అనుకుందాం హడావిడి. సో ఎన్నికల పండుగలు మాత్రమే డెబ్బై ఐదు రోజులు సుదీర్ఘకాలం అని చెప్పాలి మనం. ఈ సుదీర్ఘకాలంలో దేశంలో ప్రతిరోజు హాట్ హాట్ టాపిక్గా నడుస్తుంది. మీడియాకు కూడా పండుగే, జనానికి కూడా ప్రతిరోజు ఏదో కొత్త వార్త చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పాలి. అందుకే ఇది ఎన్నికల పండుగ అన్న. సో అసలు విషయంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎప్పుడు? ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిది వస్తుంది. నామినేషన్లకు గడువు ఏప్రిల్ ఇరవై ఐదున ముగుస్తుంది. ఇరవై ఆరున నామినేషన్లు పరిశీలిస్తారు. ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ఉపసంహరణ గడువు ఉంటుంది. అలాగే మే పదమూడున పోలింగ్ ఉంటుంది. ఓట్ల లెక్కింపు అయితే జూన్ నాలుగున. ఓవరాల్గా మనకు ఈ రోజు నుంచి చూసుకుంటే ఎన్నికల పోలింగ్ నాటికి అంటే యాభై ఏడు రోజుల పాటు పోలింగ్ నాటికి ఉంది. ఈ రోజు నుంచి ఫలితాలు చూసుకుంటే డెబ్బై ఐదు రోజులు, పోలింగ్ చూసుకుంటే యాభై ఏడు రోజులు ఉంది. మంది నాలుగో విడతలో జరుగుతుంది. మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతుంటే మంది నాలుగో విడతలో జరుగుతుంది. సరే, మిగతా ఎంత కూడా మనకంత ఆసక్తి ఉండకపోవచ్చు, కానీ మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి యాభై ఏడు రోజుల పాటు గడువు ఉండడం అనేది అది మంచిదా చెడ్డదా మనం ఆలోచిస్తూ ఒక రకంగా మంచి, ఒక రకంగా చెడు. మంచి రకంగా మనం ప్రతి ఇంటికి మనం వెళ్ళొచ్చు, ప్రతి చోట మనం ప్రతి తలుపు తట్టచ్చు, చక్కగా ప్రచారం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, అసంతృప్తులను బుజ్జగించుకోవచ్చు, హడావిడి లేకుండా ప్రశాంతంగా మనం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించుకోవచ్చు, స్ట్రాటజీలు రూపొందించుకోవచ్చు. అలాగే మనము ఎక్కడెక్కడ వీక్ ఉన్నామో అక్కడంతా కూడా ఏ ఏ అభ్యర్థి అయినా ఏ పార్టీ అయినా అక్కడంతా కూడా దాన్ని వర్కౌట్ చేసుకోవచ్చు. సో చాలా వరకు డబ్బు సముపార్జనకు కూడా కొంత టైము యాభై ఏడు రోజులు ఉందంటే డబ్బులు కూడా సమకూర్చుకుంటాయి పార్టీలు. అయితే ఇక్కడ మైనస్ పార్ట్, నెగిటివ్ పార్ట్ ఏంటంటే ఇవాల్టి నుంచి ఇంకా యాభై ఏడు రోజుల పాటు డబ్బుల పందారం చేయాలి. రోజు ఎన్నికల ఖర్చు ఎట్లా ఉంటుంది మనకు తెలుసు కదా. ఈసారి ముప్పై ఎనిమిది లక్షలు ఇచ్చింది అంతే. సో తొంభై లక్షలేమో ఎంపీకి, ముప్పై ఎనిమిది లక్షలేమో ఎమ్మెల్యేకి. కానీ ముప్పై ఎనిమిది లక్షలు ఎక్కడవుతుంది? ఎవ్రీ డే లక్షల్లోనే ఖర్చు ఉంటుంది కదా. సో ప్రచారం అంటే వాళ్ళకి తినిపించాలి, తాగిపించాలి, వాళ్ళతో తిరగాలి, వాళ్ళకి అటు ఇటు తిరగటానికి ఖర్చులు పెట్టుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలి. ప్రతి చోటకి వెళ్ళినప్పుడు వాడు ఏదో అడుగుతాడు. కొన్ని కొన్ని ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. సో ఈ రకంగా ప్రతి ఒక్కరిని టచ్ చేసే క్రమంలో యాభై ఏడు రోజుల పాటు డబ్బులు ఖర్చు పెట్టి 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 ఇది అభ్యర్థులకు కాస్త ఇబ్బందికరంగా మారుతుంది. ఎస్పెషల్లీ janasena అభ్యర్థులకు ఇది కొంచెం మైనస్ అని చెప్పాలి. ఎందుకు మైనస్ janasena అభ్యర్థుల కంటే, సో janasena అభ్యర్థులు అంత ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు కదా, సో ఒక రకంగా ఇది మైనస్. కానీ జనసేనకి ఒక రకంగా ప్లస్ కూడా, ఎందుకంటే janasena అభ్యర్థులు ఇప్పుడే ప్రకటించారు. సో తెలుగుదేశం అంటే వేళ్ళునుకుపోయింది, అలాగే వైసీపీ వేళ్ళునుకున్నది, janasena అంతా ఫ్రెషర్స్ కదా, ఈ ఫ్రెషర్స్కి ఇది అద్భుతమైన అవకాశంగా కూడా మలుచుకోవచ్చు. సో తీపి చేదుల కలయిక అని చెప్పొచ్చు. ఏదేమైనా యాభై ఏడు రోజుల పాటు మనకు ఎన్నికలకు సంబంధించి గడువు ఉంది కాబట్టి యాభై ఏడు రోజుల్ని అద్భుతంగా వాడుకోవాలి janasena శ్రేణులు. ప్రతి ఇంటికి తిరగాలి, ప్రతి సమస్యను పరిష్కరించడానికి వాళ్ళకి సమస్యలు గుర్తించాలి, వాటికి పరిష్కారాలు చెప్పాలి, వాటిని ఎప్పటికి పరిష్కరిస్తారు హామీలు ఇవ్వచ్చు. సో ఇన్ఫ్లుయెన్సర్స్ను గుర్తించండి చక్కగా. ప్రతి చోట ఇరవై ఒక్క నియోజకవర్గాలే ఉన్నది. సో ఈ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో janasena శ్రేణులు ఎవరైతే యాక్టివ్గా పనిచేసే వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా పనిచే ఎన్నికల్లో పనిచేసేవాళ్ళు, సాధారణ ఓటర్ గురించి నేను మాట్లాడట్లా, వాళ్ళందరూ కూడా ఇరవై ఒక్క నియోజకవర్గాలకు రండి, ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాలు పంచుకోండి. ఈ నియోజకవర్గం నేను పనిచేస్తా, వాలంటీర్లీ మంగళగిరి ఆఫీసుని మీరు సంప్రదించండి, వాలంటీర్గా మీరు వచ్చి నేను పనిచేస్తానని చెప్తే ఏదో ఒక నియోజకవర్గ బాధ్యతలు అక్కడ అప్పగిస్తారు. మీరు వెళ్ళండి. ప్రతి నియోజకవర్గం నూట డెబ్బై ఐదులో ఇరవై ఒకటి అంటే మిగతా అంతా ఉన్నాయి కదండి, నూట యాభై నియోజకవర్గాలు, నూట యాభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడంతా వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే పోటీ చేస్తున్నారు కాబట్టి janasena అభ్యర్థులు లేరు కాబట్టి, బట్ ఓటర్లు ఉంటారు సహజంగా, యాక్టివ్గా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చేసి ఈ నియోజకవర్గాల్లో కనుక పనిచేయగలిగితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవటం అనేది పెద్ద విషయం కాదు. ఇది ఒక అడ్వాంటేజ్గా మలుచుకొని పనిచేసుకొని వెళితే బాగుంటుంది.